ఈ రోజుల్లో చాలామంది దేవునికి భయపడుతున్నారు, కానీ పవిత్రంగా జీవించటం లేదు, పవిత్రముగా జీవించటం లేదు. ఏసన్న గారి దగ్గరికి ఎవరో ఒకరు వచ్చారట, క్రిస్టియనే. నేను పొలాన్ని ఊర్లో ఉన్నానండి, ఓ సంఘ సభ్యునండి, నేను కొంచెం గ్రామంలో ఆ పట్టణంలో ఏమండి సంఘములో వాడబడే వ్యక్తినేనండి. ఏసన్న గారు, మీ గురించి నేను విన్నాను, మీ చేత ప్రార్థన చేయించుకోవాలని వచ్చాను. సరే సమస్య ఏమిటో చెప్పు అని ఏసన్న గారు అడిగారట. ఆ ఏం లేదండి, గుండె బాగా నొప్పి, అందుకని మీ చేత ప్రార్థన చేయించుకుందామని వచ్చానంటే ఏసన్న గారు సరేలే అని చెప్పి వారు చెప్పిందంతా విని వారి గుండె మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నారట. ఒక చిన్న పల్లెటూరు అండి. గుండె మీద చేయి పెట్టి ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అని ప్రార్థన చేస్తూ ఉంటే గుండె గలగల గలగల అని శబ్దం వస్తుంది. ఏసన్న గారు, ఏంటి బాబు గుండె ఏదో గలగలని శబ్దం వస్తుంది, ఏమిటి ఆ శబ్దం ఏమిటి అని అంటే ఆ సహోదరుడు అంటారట, గుండె కాదులేండి ఏసన్న గారు, జేబులో, పల్లెటూరు కదండి, అగ్గిపెట్టే బీడీ కట్ట, పల్లెటూరులో తాగుతారు అగ్గిపెట్టే బీడీ కట్టలు జేబులో ఉన్నాయండి అని చెప్పారట. చూశారండి? అప్పుడు ఏసన్న గారు ఆశ్చర్యంగా నవ్వారట. అంటే ఒక సంఘ సభ్యుడిని చెప్పుకున్నారు, నేను మారు మనసు పొందాను, గ్రామంలో ఆ సిటీలో నాకు కొంచెం నేను రేంజ్లో ఉన్న వ్యక్తిని, క్రేజ్లో ఉన్న వ్యక్తిని అని చెప్పుకున్నారు. కానీ పరిశుద్ధత విషయంలో నమ్మకం లేదు. ఒకసారి ఆలోచించండి, ఏసన్న గారు ఇలాంటి విషయాలు చక్కగా చెప్తారు. ఓ పల్లెటూరులో ఒక చిన్న చర్చిలో వాక్యం చెప్తా ఉన్నారట. ఆ రోజున అకస్మాత్తుగా కరెంటు పోయింది. చర్చిలో కరెంటు పోయింది. వాక్యం చెప్తుంటే ఆలోచన చేస్తూ ఉంటే ఆ కూర్చున్న యాభై మంది జేబుల్లో నుండి అగ్గిపెట్టెలు తీసి గీసి వెలిగించారట. ఏసన్న గారికి ఒకే ఆలోచన అట. రాత్రి తిరిగి వెళ్ళేటప్పుడు ప్రయాణం ప్రయాణంలో ఆలోచన ఏమిటంటే, అసలు వారి జేబుల్లో అగ్గిపెట్టి ఎందుకుంది, కరెంటు పోయింది అనుకో, ఏదో తీసుకొచ్చి ఇంట్లో నుంచి క్యాండిల్ వెలిగించాలి, వారి జేబుల్లో నుంచి అగ్గిపెట్టెలు తీశారేమిటి? మీకు అర్థమైందా? అంటే పరిశుద్ధతలో చాలామంది ఏమండి నమ్మకంగా ఉండరు. మరలా దేవుని భయపడుతున్నామా అంటే దేవుని భయపడుతున్నామండి అని చెప్తారు.
దేవునికి భయపడేవారు స్మోకింగ్ చేయరు. దేవునికి భయపడేవారు డ్రింక్ చేయరు. దేవునికి భయపడే వ్యక్తి ఏమండి ఎక్కడా కూడా అబద్ధం మాట్లాడరు. దేవునికి భయపడే వ్యక్తి వారి జీవితాన్ని పవిత్రముగా కాపాడుకుంటారు, పరిశుద్ధముగా నడిపించుకుంటారు.